నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి, ఇది చెప్తుంది. Be a followers of me even as also am of Christ. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి. అపోస్తుడైన పౌలు ఈ మాట చెప్పాడు. ఇంకెవరో ఏ అపోస్తలుడు మిగిలిన ఎవరు ఈ మాట చెప్పినట్టుగా బైబిల్లో రాసలేదు. అపోస్తుడైన పౌలు చెప్పాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి. అంటే ఇప్పుడు మనం పౌలును పోలి నడుచుకుంటే మనం ఎవరిని పోలి నడుచుకున్నట్టే? క్రీస్తును పోలి నడుచుకున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనము పౌలును పోలి అంటే పౌలును వెంబడించాలా అంటే ఒక మనిషే కదా పౌలు అని డౌట్ రావచ్చు. చాలామందికి సాతాను ఎక్కడ కూడా కుట్ర చేస్తాడు. పౌలు అనేవాడు ఒక వ్యక్తి, వాడిని వెంబడించడం ఏంటి? చాలా మంది క్రైస్తవులు ఈ మాట అంటూ నేను చూశాను. పౌలు ఈ మాట తన సొంత జ్ఞానం తనలా పరిశుద్ధాత్మ ప్రేరణతో అన్నాడు. అందుకనే నేను అన్నాను, అపోస్తులుడైన పౌలు పరిశుద్ధాత్మతో మాట్లాడిన అతి ప్రాముఖ్యమైన మాట. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. మనము అపోస్తుడైన పౌలును పోలి నడుచుకుంటే మనం క్రీస్తును పోలి నడుచుకున్నట్లే. ఎందుకంటే అపోస్తుడైన పౌలుకు క్రీస్తే అధికారం ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కొన్ని విషయాలు, కొన్ని వాక్యపరమైన సిద్ధాంత విషయాలు అవన్నీ కూడా పౌలు చెప్పటానికి ఆ దేవాదేవుడు అవకాశం ఇచ్చాడు. మిగిలిన వాళ్ళు ఏమి ఎవరూ చెప్పని విషయాలు పౌలు ద్వారా ఆ దేవాదేవుడే చెప్పించాడు. పౌలు యొక్క సొంత జ్ఞానం కాదు ఇది, పౌలు గొప్పతనం కూడా కాదు, దేవుడు ఎంపిక చేసుకున్నాడు అంతే. అందుకని అపోస్తలుడైన పౌలు చెప్పుకున్నాడు, అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించబడింది అన్నాడు. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు ఎందుకు నియమించబడ్డాడు? నన్ను బోలు నడుచుకోండి అన్నాడు కదా అపోస్తలుడైన పౌలు, నన్ను బోలు నడుచుకోండి అన్నాడు. ఇప్పుడు ఆయన బోలు నడుచుకోవటం అంటే అసలు ఆయన ఏం చేశాడు? అసలు ఏం చేశాడు పౌలు అంటే, పౌలు ప్రకటించుటకు నియమించబడ్డాడు. ఏమి ప్రకటించుటకు నియమించబడ్డాడు? వాక్యమును ప్రకటించుటకు. దేవుని నామానికి స్తోత్రం కలుగును. పౌలు వాక్యమును ప్రకటించుటకు నియమించబడ్డాడు. వాక్యమును ప్రకటించుట అంటే ఏమిటో జాగ్రత్తగా చూడండి. పౌలు వాక్యమును ప్రకటించడానికి నియమించబడ్డాడు. అసలు వాక్యము ప్రకటించటం అంటే ఏంటో కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25, 26, 27, 29 వచ్చిన 25వ వచనం దగ్గర నుంచి 29వ వచనం వరకు జాగ్రత్తగా చూడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక, దయచేసి అందరూ తీసి కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25వ వచనం దగ్గర నుంచి చూడండి.
దేవుని వాక్యమును అనగా యుగములలోను
అనగా దేవుని వాక్యము అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగించబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడు.
తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణంగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారం నేను ఆ సంఘమునకు పరిచారకుడనై.
ఇది పౌలు చెప్పుకుంటున్న మాట. ఇది అపోస్తుడైన పౌలు చెప్తున్న మాట. ఏమంటున్నాడు?
మీ నిమిత్తము
25వ వచనం దగ్గర నుంచి దేవుని వాక్యమును అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు.
అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును.
ఏం ప్రకటిస్తున్నాడంట? వాక్యమును ప్రకటిస్తున్నాడు. అదేగా ప్రకటించుట. పౌలు ఎందుకు నియమించబడ్డాడు? ప్రకటించటానికి నియమించబడ్డాడు. ఏం ప్రకటించటానికి నియమించబడ్డాడు? వాక్యమును ప్రకటించటానికి నియమించబడ్డాడు. వాక్యమును ప్రకటించటం అంటే ఏంటో తెలుసా? వాక్యమును ప్రకటించడం అంటే పౌలు దృష్టిలో, పౌలు యొక్క స్టాండర్డ్స్లో వాక్యమును ప్రకటించటము అంటే యుగములలో తరములలో మరుగు చేయబడి ఉన్న మర్మమును ప్రకటించటం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అంత ఆషామాషి కాదు వాక్యం ప్రకటించటం అంటే. వాక్యం అందరూ మహా మేము చెప్పేస్తాం వాక్యం అని చాలామంది వచ్చేస్తారు, మాకు తెలియదు ఏంటి వాక్యం. వాక్యమును ప్రకటించటం అంటే యుగములలో తరములలో మరుగు చేయబడి ఉన్న, మీకు ఒక విషయం తెలుసా? వాక్యం ప్రకటించటం అంటే దేవదూతలకు కూడా తెలియని విషయాలు ఇప్పుడు తెలియజేయటం. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవదూతలు కూడా తెలియదు చాలా విషయాలు. అవి పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా తన భక్తుల ద్వారా దేవుడు బయటకు తీసుకుని వస్తాడు. హల్లెలూయా.